కార్మికుల కుటుంబాలలో వికసించిన విద్యా కుసుమాలు. పది ఇంటర్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు. విద్యార్థులను ప్రోత్సహించడం కోసమే ప్రోత్సాహక బహుమతులు. నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ ప్రధాన కార్యదర్శి జి కృష్ణమూర్తి. కార్మికుల కుటుంబాలలో విద్యా కుసుమాలు వికసించడం సంతోషంగా ఉందని కురవంక పంచాయతీ సర్పంచ్ పసుపులేటి చలపతి, మదనపల్లె ఎంఈఓ ప్రభాకర్ రెడ్డిలు పిలుపునిచ్చారు. మంగళవారం స్థానిక బేబీ welcome home నందు నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలు అందజేశారు. నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ జి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కురవంక గ్రామ పంచాయతీ సర్పంచులు పసుపులేటి చలపతి, మదనపల్లి మండల విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రెడ్డి, బీవైఎస్ పునీత్, సొసైటీ అధ్యక్షులు పద్మావతమ్మ, కోశాధికారి కృష్ణపూజిత, హెల్పింగ్ మైండ్స్ అధ్యక్షులు అబూబకర్ సిద్దిక్, రేషన్ డీలర్ సంక్షేమ సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి మౌలాలీలు పాల్గొన్నారు.
ఏమంటే కష్టపడే తత్వం ఉంటుంది. వర్క్ is worship. వాళ్ళు వృత్తినే దైవంగా భావిస్తారు. కాబట్టి మా వాళ్ళ పిల్లలు కూడా బాగా కష్టపడే తత్వం ఉంటుంది. కాబట్టి అట్లా కష్టపడే తత్వాన్ని మీలో ఉంటుంది. కాబట్టి మీరు మంచి మంచి అధికారులు కానీ, మంచి మంచి జీవిత చరిత్రలు కానీ, పొలిటికల్ వాళ్ళ జీవిత చరిత్రలు చ- చదువుకొని ఇంకా కష్టపడే తత్వాన్ని నేర్చుకొని మంచి భవిష్యత్తును ఏర్పరచుకోగలరు. ఎందుకంటే మీలో ఆల్రెడీ మీకు ఉంది, కష్టపడే భావం ఉంది. కాబట్టి మీరు కొంచెం హార్డ్ వర్క్ చేసి సరైన మార్గంలో పోతే, మీరు మీ తల్లిదండ్రుల కష్టాలను చూసి మీరు అలాంటి కష్టం మాకు రాకూడదనే ఉద్దేశంతో మంచి భవిష్యత్తును ఏర్పరచుకొని మంచి పౌరులుగా దేశంలో రేపు మిమ్మల్ని గొప్పగా చెప్పుకునే స్థాయికి వెళ్ళాల.
ఈ ప్రోగ్రామ్ కోసం ఎంత కష్టపడుతున్న మా డాడీ, మా మమ్మీకి, అందరికీ, ఆ, ఇ- ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. ఫస్ట్లీ ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్కి బిగ్ బిగ్ కంగ్రాచులేషన్స్. మీరు టెన్త్, ఇంటర్లో చాలా మంది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు ఉన్నారు. మీకున్న అతి తక్కువ రిసోర్సెస్తో మీరు ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోవడం నిజంగా చాలా ప్రోత్సాహదాయకం. మనము ఆ, మధ్యలో ఒక అమ్మాయి టౌన్ ఫస్ట్ ఇంటర్ ఇంటర్లో టౌన్ ఫస్ట్ తెచ్చుకున్న అమ్మాయి కూడా ఉంది. So big congratulations. So మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మీ ప్లేస్లో ఒకప్పుడు నేనున్నాను. ఇంటర్లో నాకు నైన్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చినప్పుడు నాకు కూడా ఇలానే ఏఐఎస్ఎఫ్ వాళ్ళు పిలిపించి అండ్ అమూల్ వాళ్ళ తరపున విద్యాభూషణ్ అవార్డు ఇచ్చారు. సో మిమ్మల్ని చూస్తుంటే నేను ఖచ్చితంగా ఒకప్పుడు అక్కడ ఉన్నాను. సో మీరు కూడా ఫ్యూచర్లో ఎంతో బాగా చదివి మంచి పొజిషన్లో ఉంటూ ఉన్నత స్థాయికి ఎదిగి ఎదిగి ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు పురస్కారాల్ని. ఒకరోజు మీరు కూడా ఈ పొజిషన్లో ఉండి ఫ్యూచర్లో మీరు కూడా ఇచ్చే వాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన కార్మిక పిల్లలైనటువంటి ప్రతి ఒక్క వ్యూవర్స్లోనూ ఉన్నారు. వ్యూవర్స్ ఉన్నారు, ఆటో కార్మికులు ఉన్నారు, మన శానిటేషన్ వర్కర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ ప్రోత్సాహ బహుమతిని అందుకుంటున్నారు. గతంలో కొన్ని పదహైదు ఇరవై ఏళ్ళు సంవత్సరం బ్యాక్ పోతే నేను ఒక కార్మికుడినే. కార్మికుడుగా పనిచేస్తూ కార్మికుడ నాయకుడిగా ఎదిగి మన కష్టాలు ఎలా ఉన్నాయనేది కార్మికుని యొక్క కష్టాల్ని క్షుణ్ణంగా అనుభవించిన వాడిని, కళ్ళారా చూసిన వాడిని, ఇవన్నీ గుర్తు పెట్టుకొని కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ ఓపెన్ అవుతాయంటే మాకు తపన, తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి తపన, పిల్లోడు కాలేజీకి పోతున్నాడే, ఎవడో పదివేలు అప్పు ఇస్తాడా అనేది అప్పులోని కోసం మనము ఎదురు చూస్తున్నటువంటి తరుణాలలో ఇప్పుడు ఈ కా ఇట్లాంటి పరిస్థితే కాకుండా అలాంటప్పుడు మనం ఈరోజు కష్టాల్లోంచి తేరుకొని నేను ఎంతో కష్టపడి చదివించిన తర్వాత నా కూతురు ఈరోజు సాఫ్ట్వేర్ అయ్యి మంచి పొజిషన్లో ఉంది కాబట్టి ఆయమ్మ ప్రోత్సాహంతోనే ఈరోజు ఇవన్నీ కూడా తెచ్చి మనము ఒకటి చేయాలి డాడీ, ఏదో ఒకటి పిల్లోళ్ళకి అందరికీ అనే ఉద్దేశంతో ఈరోజు ఆమె ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనే నేను కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నా.